హాయ్ అందరికీ, welcome back to our channel Akhila Nanuri. ఇవాళ వచ్చేసి నేను నా ఈవినింగ్ టు నైట్ వరకు రొటీన్ చూపిస్తున్నాను అనమాట. ఒక simple house wife life style ఇప్పుడు చూసేద్దాం. లైఫ్ స్టైలే కాదండి, కొన్ని జీవిత సత్యాలు కూడా మాట్లాడుకుందాం వాటితో పాటు. ఏంటి ఆ పైపులు చీపురు అన్నీ అట్లా తాడు వేసి పైకి కట్టానని చూస్తున్నారా? మాకు కింద పాములు వస్తున్నాయి. సో కింద మొత్తం గలీజ్గా సిదుక లేకుండా నేను అట్లా పైన కట్టేశాను మా సేఫ్టీ కోసం. ఇవాళ నేను మీకు కొన్ని విషయాలు చెప్దాం అనుకుంటున్నా కెరీర్ గురించి. సో వీడియోను కాకుండా నా మాటల్ని, నా వర్డ్స్ని ఎక్కువగా గమనించండి. ఫస్ట్ థింగ్ వచ్చేసి టైం అనేది చాలా విలువైనది. మనీ కన్నా, నగల కన్నా, డ్రెస్సెస్ కన్నా, అన్నిటికంటే చాలా విలువైనది టైం. టైంని వేస్ట్ చేసుకుంటే ఏది రాదు. నీ కెరీర్ మీద ఫోకస్ పెడితేనే, every minute, every second, every hour నువ్వు కష్టపడితేనే నీ లైఫ్లో సక్సెస్ అనేది దొరుకుతుంది. దొరకడం ఏంటి, ఆ సక్సెస్ అనేది నీ కాళ్ళ దగ్గర వచ్చి పడి ఉంటుంది. నిన్ను చూసి నిన్ను ఎగతాళి చేసిన ప్రతి ఒక్కళ్ళు అబ్బా వీడేంట్రా ఇలా సక్సెస్ అయ్యాడు అని అనుకునేలా నువ్వు చెయ్యాలి. అలా చేస్తే ఎండ్ ఆఫ్ the day ఎవరు నీ స్ట్రగుల్స్ని, నీ కష్టాన్ని, నువ్వు పడ్డ బాధల్ని, నువ్వు పడ్డ వేదనల్ని ఎవ్వరు చూడరు. నీ సక్సెస్ని మాత్రమే చూస్తారు. నువ్వు చూపించాలి కూడా. నిన్ను వేలెత్తి చూపిన వాళ్ళే అదే వేలుతో నోటు మీద ఏలేసుకొని కూర్చునేలా నువ్వు చెయ్యాలి. నీ ముందు తల వంచాలి వాళ్ళు. కానీ ఒక్క విషయం చెప్తా గుర్తుపెట్టుకో బిగులు, టైం అనేది చాలా ముఖ్యమైనది మన లైఫ్లో. ఒక్క సెకండ్ వేస్ట్ అయినా మళ్ళీ రాదు. సరే వాడు అంటాడు నువ్వు చేయలేవు, నీ వల్ల కాదు, నీ వల్ల కాదు అని. కానీ ఆ మాటల్ని నువ్వు పట్టించుకొని వాడితో గొడవాడి, తగులాడి, వాడికి చెడ్డయ్యి, ప్రపంచం మీద చెడ్డయ్యి, నీ పేరెంట్స్ ముందు నువ్వు బ్యాడ్ అయితే ఏం లాభం ఉంటుంది చెప్పు? ఆ ఒక్క సెకండ్ నువ్వు నోరు మూసుకొని ఉన్నావంటే, అంటే నిన్ను నువ్వు నీ ఆత్మగౌరవాన్ని తగ్గించుకోమని కాదు, ఆ ఒక్క సెకండ్ నువ్వు నోరు మూసుకొని ఉన్నావంటే సైలెంట్గా, ఆ తర్వాత నువ్వు కొట్టే దెబ్బతో వాడు నోరు మూసుకునేలా చేయాలి. ఈ సోదంతా మాకెందుకు చెప్తున్నావు అని అనుకోవచ్చు. చాలామంది ఇలాంటి మోటివేట్ లేక లైఫ్లో స్ట్రగుల్ అవుతూ ఉంటారు. అందులో నేను కూడా ఒకదాన్ని కాబట్టి మీకు ఈ విషయం చెప్పాలన్న ఉద్దేశంతో చెప్తున్నాను. ఇంకా బట్టలు ఆరేయడం అయిపోయింది. సో ఇక్కడ నేను కసలు చెప్తున్నా, ఇది నా లైఫ్ రొటీన్ కదా, డైలీ చేసే పనే ఇది. వీడియో బోర్ ఉందని చూడడం ఆపేయకండి, లాస్ట్ వరకు చూడండి. ఇంకా మంచి వర్డ్స్ చెప్తా. ఈ వర్డ్స్కి ఏ వీడియో అటాచ్ చేయాలో అర్థం కాక నేను నా ఈవినింగ్ రొటీన్ని కలిపేశాను ఈ వర్డ్స్కి. మీకు అంతగా ఇబ్బంది ఉంటే కళ్ళు మూసుకొని వీడియోని వినండి, ఖచ్చితంగా వినండి. బ్రో, ఇది నీకే చెప్పేది నేను. దారి చూపడానికి ఎవడు లేడు, తోడివ్వడానికి ఎవడు రాడు. నీకు నువ్వే ఏదైనా సాధించుకోవాలి. సాధించుకోవాలంటే నీకు నువ్వే ఉండాలి తోడు. మనకి ఎవ్వడు రాడు. ఎవడో రావాలి, ఏదో చెయ్యాలి అంటూ టైం వేస్ట్ చేస్తే, చెప్పా కదా టైం మళ్ళీ రాదని. లైఫ్లో ఏది జరిగినా జస్ట్ టెంపరీ మాత్రమే, దాన్ని వదిలేసేయాలి, పట్టుకొని పాకులాడకూడదు.
మంచి జరిగితే అబ్బా అయ్యో అని ఎగ్జైట్ అయిపోయి హ్యాపీగా ఫీల్ అయిపోయి, ఏదైనా సాడ్ జరిగితే అయ్యో ఇలా అయిపోయిందా అని వర్రీ అవుతూ నెలలు నెలలు వేస్ట్ చేసుకుంటున్నారు చాలామంది. మన లైఫ్లో ఏం జరిగినా అది టెంపరరీ మాత్రమే, పర్మనెంట్ కాదు. కష్టమైన సుఖమైన it just part of in our life అంతే. నిన్ను నువ్వు నమ్ముకోవాలి. ఎవరో వస్తారు అని చెప్పాను కదా, నిన్ను నువ్వు నమ్మి గట్టిగా నిలబడాలి. దెబ్బలు తగిలినప్పుడు ఎలా అయితే కిందికి వెళ్తావో ఒక మంచి దారి ఎంచుకున్నప్పుడు అలాగే పైకి రావాలి. సరే, కష్టాలని దాటుకున్నాం, కన్నీళ్ళని దాటుకున్నాము, సక్సెస్ వచ్చింది, మంచిగా ఉన్నాము అని అనుకున్నప్పుడే ఒకటి వస్తుంది చూడు మన లైఫ్లోకి. అదే అండి, అమ్మాయి కాదు, బ్యాడ్ థింగ్. అన్నీ బాగున్నాయి అనుకున్నప్పుడు మన లైఫ్లోకి ఏదో ఒక చెడు జరుగుతుంది. అలా జరిగినప్పుడే నిన్ను నువ్వేంటో నిరూపించుకోవాలి. అక్కడి నుంచే ఇంకొక కొత్త లైఫ్ స్టార్ట్ చేయాలి. అప్పుడే కదా నీ స్ట్రెంగ్త్ ఏంటో నీకు తెలుస్తుంది. ఇదే క్రమంలో నిన్ను నువ్వు అదుపు తప్పుతావు. బయట వాళ్ళని వదిలిపెట్టు, ఇంట్లో వాళ్ళని, నీకు నచ్చిన వాళ్ళనే నువ్వు బాధపడేలా, వాళ్ళ మనసు విరిగిపోయేలా మాట్లాడతావు. ఇప్పుడు ఒక కత్తో గన్నో తీసుకొని పొడిస్తే ఆ దెబ్బ మానిపోతుంది అయ్యా, ఒక నెలకు, 2 నెలలకో, 3 నెలలకో, సంవత్సరానికి మానిపోతుంది. బట్ నువ్వు ఎంతలో స్ట్రెస్లో ఉన్నా, ఎంత బాధలో ఉన్నా, నీకు ఇష్టమైన వారిని అనేటప్పుడు ఒక్క మాట బాధ కలిగేలా అన్నా కూడా వాళ్ళ మనసు విరిగిపోతుంది. బయట కాదు, లోపల తగులుతుంది ఆ గాయం అనేది. నువ్వు తర్వాత మంచిగున్నా నువ్వన్న ఆ మాటే గుర్తుకొస్తూ ఉంటుంది నీకు ఇష్టమైన వ్యక్తికి. ఇదివరకు ఒక సామెత వచ్చేది కదా, అదుపు అదుపు మాట పొదుపు అనేది. అది ఇలాంటిది. మనం మాట్లాడే మాటని ఎంత జాగ్రత్తగా మాట్లాడతామో, ఎంత పొదుపుగా మాట్లాడతామో అనేది నీ మైండ్ మీద, నీ మెచ్యూరిటీ మీద ఆధారపడి ఉంది. నేనేదో కోపంలో ఉన్నా, నేనేదో స్ట్రెస్లో ఉన్నా అని పిచ్చి పట్టినట్టుగా పిచ్చి వాళ్ళలాగా మాట్లాడితే ఏంటంటే యూజ్? దానివల్ల నష్టమే ఉంది కానీ లాభం ఏమన్నా ఉందా? ఏదో టైంపాస్ కాక ఈ మాటలని నేను మీతో చెప్పట్లేదు. లైఫ్లో ఎలా ముందుకు వెళ్ళాలి అనే ఒక పాయింట్ మీద మాత్రమే నేను మాట్లాడుతున్నా. సరే, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి, ఏంటమ్మా నువ్వు మాకు చెప్పేది అని అనుకునే వాళ్ళు స్కిప్ చేసేయచ్చు, నేనేం ఫీల్ అవ్వను. నా ఈ సింపుల్ లైఫ్ స్టైల్లో మీకు కొంచెమైనా హెల్ప్ చేయాలనేది నా ఉద్దేశం. నెక్స్ట్ వచ్చేసి సక్సెస్ వస్తుంది. సరే, వచ్చేది ఎలాగైనా వస్తుంది, మనం కష్టపడితే రాకుండా ఎక్కడికి వెళ్ళదు. వచ్చాక మనకి డబ్బు వచ్చాక ఇంకొకరిని చీప్గా చూడాలి అనేది మన మైండ్కి అలవాటు అయిపోద్ది ఆటోమేటిక్గా. మనకు మంచి చేసిన వాళ్ళని ఈజీగా మర్చిపోతాం. మనకు చెడు చేసి బ్యాడ్ చేసింటారు చూడు మనల్ని, వాళ్ళతోనే ఎక్కువగా టైం స్పెండ్ చేస్తాం, వాళ్ళని హైప్లో తీసుకెళ్తాం. అది మానుకోండి ఫస్ట్. మనకు మంచి చేసిన వాళ్ళని జీవితంలో ఎప్పటికీ మర్చిపోకూడదు. అది తల్లి అయినా, తండ్రి అయినా, స్నేహితుడైనా, డబ్బు ఉన్నవాడైనా, డబ్బు లేనివాడైనా, ఎవరైనా సరే. మనం ఒక పొజిషన్లోకి వచ్చాక వాళ్ళ రుణం మనం ఎలా తీర్చుకోవాలా అనేది ఆలోచించాలి. డబ్బు విషయం పరంగా అయినా, ఏదైనా మాట విషయం పరంగా అయినా కానీ. అంతేగాని వాళ్ళని మనకేదో డబ్బు వచ్చింది వాళ్ళని ఏదో అవమానించాలి అనేసి అవమానించకూడదు. ఇంకొక విషయం ఏంటంటే, ఈ జనరేషన్ పిల్లల కోసం, అంటే స్టూడెంట్స్ కోసం చెప్తున్నా నేను. మనల్ని చెడగొట్టేవాడు మనకి బాగా ఇష్టంగానే ఉంటాడండి. మనకు మంచి చెప్పే గురువులు ఉన్నారే. ఈ గ్యాప్లో ఒక చిన్న విషయం చూపించానా మీకు? మా ఇంట్లో పెరిగే మా చెట్ల గురించి చూపిద్దాం అనుకుంటున్నా.
ఇది వచ్చేసి ఏదో నేను 1 మంత్ బ్యాక్ వేసాను అనమాట అల్లము. సో అది అప్పుడు స్ప్రౌట్ కాలేదు, ఇప్పుడు స్ప్రౌట్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనీ ప్లాంట్ అండ్ తమలపాకు చెట్లు. వీటిని నేను ఏం ఫర్టిలైజ్ చేయను, ఏం కష్టపడను, జస్ట్ వాటర్ ఒక్కటి ఇచ్చేస్తా, అవే ఈజీగా పెరుగుతున్నాయి. అప్పుడప్పుడు ఏదైనా గలీజ్ ఉంటే క్లీన్ చేస్తాను అనమాట కింద వేర్ల దగ్గర. ఆ ప్లాంట్ని ఏమంటారో తెలీదు, దీన్ని కూడా ఏమంటారో తెలీదు, షో కోసం తెచ్చుకున్నా. ఇది వచ్చేసి జాజిపూల చెట్టు. జాజిపూల చెట్టు కంటే ముందు ఒక చెట్టు చూపించాను కదా, తీగలు తీగలు ఉంది. అది జస్ట్ ఎంత ఒక 9 ఇంచెస్ పైన ఉంటుంది ఒక తీగ. ఆ తీగ తెచ్చి జస్ట్ భూమిలో పాతిన అంతే, ఎంత బాగా అల్లుకుపోయిందంటే అసలు పెరుగుతుందో పెరగదో అనుకున్న డౌట్తోనేమో పెంచుకున్నా, కానీ నమ్మకంతో ఉన్నా ఖచ్చితంగా పెరగాలి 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 అని. మనల్ని మనం నమ్మితే ఏదైనా సాధించగలమంటే ఇదేనేమో. బట్ ఇక్కడ నేను సాధించింది ఏం లేదు, జస్ట్ నమ్మినా అంతే, నాకు ఆ చెట్టు పెరిగింది. ఇక వీడియో విషయానికి వస్తే ఇక్కడ నేను బయట సామాన్లు కడుగుతున్నా. మాకు సింక్ ఉంది, బట్ ఆ సింక్ నేను వేరే విధంగా యూజ్ చేస్తున్నా. సో నేను బయట అంట్లు తోముకోవాల్సి వస్తుంది. సింక్ కూడా కొంచెం ప్రాబ్లం ఉంది, అందుకే నేను బయటే తోముకుంటున్నా. బయట ఈ వీడియో వచ్చేసి 2 డేస్ బ్యాక్ అనమాట. వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ఇప్పుడు కుదురుతుంది, పిల్లలకి హెల్త్ అస్సలు బాగాలేదు. సో అందుకే నేను వాయిస్ ఇప్పుడు ఇస్తున్న. 2 డేస్ నేను వీడియో తీసి. తెలిసిందే కదా, అంతటా ఫుల్ వర్షాలు అనమాట. వర్షాలు అస్సలు ఆగడం లేదు. వర్షాకాలంలో వర్షాలు కాక ఇంకేమైనా పడుతుంది అనొచ్చు. వర్షాలు పడితే మాకు ఒకటే బాధ. ఈరోజు పొద్దుపోయిందనమాట సామాన్లు కడగడానికి, ఎందుకంటే ఫుల్ వర్షం పడిందని చెప్పినా కదా. వర్షం అంతా ఆగిపోయిన తర్వాత నేను బయట వేసుకొని కడుగుతున్నా. చిచి నువ్వేంటి బయట తోముతున్నావు అని అనుకుంటున్నారా? అదేంటండి, ఇంట్లో తోమితే ఏంటి బయట తోమితే ఏంటి, ఎక్కడ తోమినా అవే సామాన్లే కదా. మీ ఇల్లు పెద్దది కాబట్టి మీరు సింక్లో కడుగుతారు, మా ఇల్లు కొంచెం చిన్నది కాబట్టి మేము బయట కడుక్కుంటాం. చిన్నదా పెద్దదా అని తేడా కాదు, మనం ఏ భావంతో చేస్తున్నాం, ఇష్టంతో చేస్తున్నామా కష్టంతో చేస్తున్నామా. కష్టంతో చేసుకుంటే ఏదైనా కష్టంగానే ఉంటుంది, ఇష్టంతో చేసుకుంటే అది మనదవుతుంది. అవునా కాదా? ఏమంటారు? నేను చెప్పింది కరెక్టా కాదా? కమెంట్స్లో చెప్పండి. అలాగే నాలా ఎంతమంది బయట కడుగుతారు సామాన్లు, అది కూడా కమెంట్స్లో చెప్పేయండి. అబ్బా ఇప్పుడైతే ఇంట్లో పని అయిపోయింది. It's Pooja time. ఇప్పుడు పూజ చేయాల్సిన టైం వచ్చింది. ఈ పూజ గది కూడా మేమే సొంతంగా రెడీ చేసుకున్నాం అనమాట. ఇంతకుముందు వేరేలా ఉండేది మా పూజ గది, రీసెంట్ టైమ్స్లోనే ఇలా చేసుకున్నాము. బిలో 1000లో అయిపోయింది, మాకు పెద్ద ఖర్చు ఏం రాలేదు. అలాగే ఎన్ని రోజులైనా స్ట్రాంగ్గా కూడా ఉంటుంది. పూజ చేసుకునేటప్పుడు మాత్రం కుంకుమ ముఖ్యం బిగులు. ఫస్ట్ ఈ థాట్ రాలేదన్నమాట, మేము చెక్కతో చేపించుకుందాము అనేసి అనుకున్నాం. ఈ మధ్య కొత్తగా వస్తున్నాయి కదా వుడ్తో చేసినవి. మేము అడిగిన చోట ఏం చెప్పారంటే 15,000 చెప్పారు. ఎందుకబ్బా అంత పెట్టి కొన్నాం, అది కొన్నా కూడా కొద్ది రోజులకి ఎలాగో పాడైపోతుంది, వుడ్ కాబట్టి ఏదైనా తడి పడినా ఉబ్బిపోయి చెడిపోతుంది కదా. నా విషయానికి వస్తే ఏదైనా బడ్జెట్లో కావాలి, క్వాలిటీ కూడా ఉండాలి, అలా అనమాట. ఖర్చు కూడా పెద్దగా చెయ్యను.
కానీ ఎంత ఖర్చు చేయకపోయినా రూపాయి మిగిలింది లేదబ్బా. ఎందుకంటే ఇప్పుడు ఖర్చులు మామూలుగా ఉన్నాయా? ప్రతి దానికి డబ్బులు పెట్టేసింది. ఆ పెట్టేది రూపాయి 2 రూపాయలు కాదు, వందలు వేలే. ఇక్కడ కెమెరా ఎక్కడ పెట్టుకోవాలి అసలు సెట్ కాలే, కాసేపు అక్కడ కాసేపు ఇక్కడ తిప్పుతున్నా. ఇప్పుడైతే టీవీలో సాంగ్స్ పెడుతున్నా అనమాట, దేవునివి, పూజకి తగ్గట్టు. ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయకముందు అయితే మొబైల్లోనే పెట్టుకునేదాన్ని దేవునివి సాంగ్స్. ఇప్పుడు కెమెరా యూజ్ చేయాల్సి వస్తుంది కాబట్టి ఇంకా టీవీలో ఈ మధ్య జియో బిగించుకున్నాము, పెట్టాల్సి వస్తుంది టీవీలో. ఎంతైనా పూజ చేసుకుంటే వచ్చే ఆ ప్రశాంతతే వేరు కదా అసలు. ఏంటి క్లీనింగ్, ఫ్లవర్స్ పెట్టడం అలాంటివి ఏం చేయలేదు, డైరెక్ట్ పూజలోకి వెళ్ళిపోయావు అక్క అనుకుంటున్నారా? అవన్నీ కెమెరా ఆన్ చేయకముందుకే అయిపోయాయి. ఇంకా డైరెక్ట్ పూజ చేసుకుంటున్నా. ఇక్కడ మనం ఎన్ని పనుల్లో ఉన్నా కూడా ఇంట్లో పూజ చేసుకోవడం మర్చిపోకూడదు. ఎందుకంటే వాళ్ళు అనుకున్నదే కదా మన లైఫ్లో జరిగేది. వాళ్ళు మంచిగా చూస్తేనే, వాళ్ళు చల్లగా చూస్తేనే కదా మనం మంచిగా ఉండేది. ఏంటి అక్క ప్రతిదానికి తడబడుతున్నావు అని అనుకుంటున్నారా? నాకెందుకు అప్పుడప్పుడు మాటలు కొంచెం ఫాస్ట్గా మాట్లాడేటప్పుడు నత్తి నత్తిగా వస్తాయి. అలా అని చెప్పి నత్తేం లేదులేండి. నా మైండ్ సెట్ ప్రకారం అయితే ఇంట్లో ఉండే ఆడవాళ్ళ కంటే బయటికి వెళ్ళి జాబ్స్ చేస్తారు కదా, వాళ్ళకి కష్టం ఎక్కువగా ఉంటుందనేది నా ఫీలింగు. ఎందుకంటే ఇంట్లో ఉన్న వాళ్ళం ఇంట్లో పనులు ఎప్పుడైనా చేసేసుకోవచ్చు. బట్ జాబ్ చేసుకునే వాళ్ళకి తినడానికి టైం ఉండదు, ఫ్రెష్ అవ్వడానికి టైం ఉండదు, పూజలు చేసుకోవడానికి టైం ఉండదు, ఫెస్టివల్స్కి ఇంటి దగ్గర ఉండలేరు, జాబ్లోనే ఉండాలి, పిల్లలతో టైం స్పెండ్ చేయలేరు, హస్బెండ్స్కి కొంచెం టైం స్పెండ్ చేయలేరు. నిజంగా చాలా గ్రేట్ కదా జాబ్ చేసుకునే ఉమెన్, నా దృష్టిలో, నా మైండ్ సెట్ ప్రకారం. కానీ కొంతమంది ఉంటారు జాబ్ చేసుకునే వాళ్ళు, ఇంట్లో పని అంతా పని మనుషులకు వదిలిపెట్టేసి వాళ్ళు జాబ్కి వెళ్తారు. దాంట్లో తప్పేముందిలేండి. కానీ ఇంట్లో వర్క్ చేసుకుంటూ జాబ్ వర్క్ చేసుకుంటూ పని చేసుకునే ఆడవాళ్ళకి సమాజం వాల్యూ ఇవ్వదండి. సమాజం వాల్యూ ఇవ్వదు, చుట్టుపక్కల వాళ్ళు వాల్యూ ఇవ్వరు, కొంతమందికి అయితే ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా వాల్యూ ఇవ్వరు. అవునా కదా? Because వాళ్ళు వేసుకునే డ్రెస్సెస్ గురించి, ఒకవేళ వాళ్ళు హ్యాండ్ బ్యాగ్స్ కైనా యూజ్ చేసింటారు అనుకో, ఇంకా సచ్చ గొర్రె బయట జనాలతో. ఆమె చూడమ్మా ఏం తిప్పుకుంటూ వెళ్తుందో, కొత్త కొత్త డ్రెస్సులు వేస్తుంది ఈ మధ్య, హ్యాండ్ బ్యాగ్స్ తగిలించుకుంటుంది, కొత్త కొత్తగా రెడీ అయిపోతుంది, పెళ్ళై ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నా కూడా అని అనుకుంటారు. కానీ దాని వెనుక తన కష్టం ఎంత ఉందో వాళ్ళకి అర్థం కాదు. వాళ్ళు సంపాదించుకునే డబ్బుని మాత్రమే చూస్తారు అవతల వాళ్ళు. వాళ్ళు పడే కష్టాన్ని ఎవ్వరు చూడరు కదా. చాలామంది వైఫ్స్ ఇలాగనే బాధపడుతుంటారు. ఇక్కడ ఏంటంటే నేను గంట కొట్టే విధానం చూస్తే మీరు పిచ్చి పిచ్చిగా నవ్వుకుంటారు. ఎందుకంటే మా గంట అనేది కొంచెం వెయిట్ ఉంటుంది. ఒక పక్క హారతి ఇవ్వలేను, ఒక పక్క గంట కొట్టలేను, రెండు చేతులు నొప్పి పుడుతుంటాయి అనమాట. మాకు ఆ రూమ్లో వెంకటేశ్వర స్వామి పటం ఉందిలేండి పెద్దది, అందుకే అక్కడ హారతి ఇస్తున్నా నేను. దేవుణ్ణి నేను ఒక్కదానే దండం పెట్టుకుంటే ఎలా, మీరు కూడా దండం పెట్టుకోండి. ఈవినింగ్ కదా, అప్పటికప్పుడు ఏం ప్రసాదం ప్రిపేర్ చేయలేదు. సో ఇంట్లో ఫ్రూట్స్ ఉంటే దానిమ్మ పండు పెట్టా. ఇంకా నైట్ డిన్నరు ప్లస్ రేపు వేయబోయే దోశలు. అబ్బా ఏంటో ఇంటి పని ఎంత చేసుకున్నా అవ్వదు. ఇక్కడ ఒక టిప్ చెప్దాం అనుకుంటున్నా. దోశలకు ప్రిపేర్ చేస్తాం కదా, మా ముందు రోజే బియ్యం అవి నానబెట్టుకుంటాం కదా, నానబెట్టేవి 11, 12 ఆ టైంలో నానబెట్టుకోండి. నేను ఏం చేసా, మార్నింగ్ పని చేసుకుంటూ 6కే నానబెట్టిన, సాయంత్రం కన్నా అంత నురుగు వచ్చిందంటే బాగా పులిసిపోయింది అనమాట బియ్యము, మినపగుండ్లు, మెంతులు అవి. అందుకే నేను చేసిన పొరపాటు కూడా మీరు చేయకండి. బియ్యం అవి అంతా జారు జారుగా అయిపోయింది నురుగు వచ్చేసి.
2 టైమ్స్ వాష్ చేసి మళ్ళీ థర్డ్ టైం వాటర్ పోసి అప్పుడు మిక్సీకి పడుతున్నా నేను. ఏంటి మీకు గ్రైండర్ లేదా అనుకోవచ్చు, ఉంది. ఆ గ్రైండర్కి గంటలు గంటలు వెయిట్ చేయాలి. సో మిక్సీకి తొందరగా అయిపోతుంది అనేసి నేను మిక్సీకి వేసిన. పిండి అయితే కలిపి పెట్టేసుకున్నా. ఇప్పుడు మా వాళ్ళకి దోశలు వేస్తున్నా. నైట్ టైం దోశలు ఏంటి చట్నీ చేయలేదు కదా అని మీరు అనుకోవచ్చు. నేను ఏ కర్రీ ఉంటే ఆ కర్రీలోకి దోశలు వేసేసుకుంటా. బెండకాయ, వంకాయ, చిక్కుడుకాయ. ప్రజెంట్ అయితే క్యాప్సికమ్ అండ్ ఆలూ ఫ్రై ఉంది, దాంట్లో తింటారని చెప్పేసి మా పిల్లలకి ఇక్కడ దోశ వేస్తున్నా. మా వాళ్ళు చట్నీనే కావాలనుకోరు, ఏదున్నా అడ్జస్ట్ చేసుకుంటారనమాట మన పిల్లలు. అడ్జస్ట్ అంటే మొత్తం చేసుకోరులేండి, ఏదో కొన్ని విషయాలలో అడ్జస్ట్ చేసుకుంటారు. నైట్ అయితే ఇంకా విచ్చలవిడిగా ఘోరంగా అల్లరి చేస్తారనమాట వీళ్ళు, ఇల్లంతా ఖరాబ్ చేస్తారు. కొంచెం బోరింగ్ అనిపించినా చూసినందుకు చాలా thanks ప్రతి ఒక్కరికి, చూసిన వాళ్ళకి. ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా, బాయ్.